చేర్ వేసుకో.
కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి విభజన చట్టంలో పెట్టినటువంటి హామీలను అమలు చేయడంలో కానీ, కనీసం వాటిని గురించి చర్చించడానికి కానీ ముందుకు రావడం లేదు. దాదాపు రాష్ట్రం ఏర్పడి ఇప్పటికీ 10 సంవత్సరాలు పూర్తయిపోయింది. దశాబ్ద కాలం గడిచినప్పటికి కూడా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఈ విభజన హామీలపైన కేంద్రీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. నదీ జలాల విభజనకు సంబంధించినటువంటి అంశం కానీ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తానన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశం కానీ, అలాగే హైదరాబాదులో ఏర్పాటు చేస్తున్న మెట్రోకు సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్కి సంబంధించినటువంటి అంశం కానీ, అలాగే మనకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలు గతంలో అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు, అలాగే రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో అనేక వినతిపత్రాలు ఇచ్చినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యలపైన స్పందిస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఒకటి కూడా అంటే కాళేశ్వరంతో సహా పాలమూరు ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటిది కూడా జాతీయ హోదా కావాలని చెప్పేసి అనేక సార్లు కేసీఆర్ ఉన్నప్పుడు అడిగాడు. ఇప్పుడు ప్రాణహిత చేవెళ్లకు సంబంధించినటువంటి మార్పు చేస్తూ మాకు జాతీయ హోదా కల్పించమని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా అడుగుతూ ఉన్నాడు. ఇలాంటి జాతీయ హోదా కలిగినటువంటి ప్రాజెక్టులను కూడా తెలంగాణకి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అందుకని ఇది సరైనది కాదు అని చెప్పేసి మేము కేంద్రానికి చెప్పదలుచుకున్నాం. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వము నిజామాబాద్ జిల్లాలో కూడా కొన్ని వాగ్దానాలు చేసింది బీజేపీ. సరే, పసుపు బోర్డును ఇప్పటికీ 3 సార్లు ప్రకటించారు. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏమి లేవు. ఎయిర్పోర్ట్ను ఏర్పాటు చేస్తామని భూసేకరణ చేశారు. దానికి సంబంధించినటువంటిది కూడా ఎలాంటి క్లారిటీ లేదు. దాన్ని పెండింగ్లో పెట్టారు. దాంతోపాటు రైల్వే లైన్ ఏదైతే ఏర్పాటు చేస్తామని చెప్పారో ఇక్కడ నుండి ఆదిలాబాద్కు, ఇక్కడ నుండి నిజామాబాద్ నుండి కరీంనగర్కి రైల్వే లైన్లు నిర్మాణం చేస్తామని చెప్పేసి కూడా వాగ్దానం చేశారు. దానిపైన ఎలాంటి కదలిక లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం పట్ల బీజేపీ కేంద్ర ప్రభుత్వం యొక్క ఇలాంటి నిర్లక్ష్యమైనటువంటి వైఖరి, ఈ అభివృద్ధిని పట్టించుకోకుండా ఉండేటువంటి వైఖరి ఏదైతుందో అదే సరైంది కాదు. దీన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం మార్చుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు ఇప్పుడు దేశంలో అనేక అంశాలపైన ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన దేశానికి సంబంధించినటువంటి 5 జెట్ విమానాలని పాకిస్తాన్ కూల్చేసిందని చెప్పి అమెరికా అధ్యక్షుడు ప్రకటించాడు. కానీ ఇప్పటి వరకు మన కేంద్ర ప్రభుత్వం దీని మీద స్పందించినటువంటి పరిస్థితి లేదు. దాంతోపాటు ఇప్పుడు బీహార్లో ఎస్ఐఆర్ పేరుతోటి, అంటే ప్రత్యేక ఇంటీరియం రివిజన్ అనేటువంటి పేరుతోటి ఓటర్లకు సంబంధించినటువంటి వాళ్ళని తొలగించడానికి ఒక ప్రయత్నం జరుగుతుందని ప్రతిపక్షాలు లేవనెత్తుతా ఉన్నాయి. సుప్రీంకోర్టు దానిపైన చర్చ చేసింది. ఈ అంశాలు ఏవి కూడా పార్లమెంట్లో మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మోడీ అంటే ప్రధానమంత్రిగా పార్లమెంటుకు హాజరయ్యి జవాబు చెప్పేటువంటి ధోరణి కూడా ప్రధానమంత్రిలో కనపడట్లేదు. ఇది పూర్తిగా నిరంకుశత్వ ధోరణి, ఇది సరైనది కాదు. ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. యుద్ధానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వాస్తవాలు ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏ ఓటర్ల తొలగింపుకు సంబంధించింది కూడా ఇప్పుడు తెలంగాణలో కూడా అమలు చేస్తామని చెప్పేసి ఇప్పుడు అధికారులకు ట్రైనింగ్లు ఇస్తూ ఉన్నారు. ఎస్ఐఆర్ అమలు చేస్తామని ఇక్కడ చెప్తా ఉన్నారు. 1987ను ప్రాతిపదికగా తీసుకుంటామని చెప్పేసి కూడా దాంట్లో స్పష్టంగా ఎన్నికల అధికారులు అక్కడ ట్రైనింగ్ పోయిన వాళ్ళకి చెప్పినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి విషయంలో ప్రజలకి అనేక ఆందోళనలు, అనేక సందేహాలు ఉన్నాయి. వీటిపైన కూడా పార్లమెంట్లో చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వెంటనే ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు బనకచర్లకు సంబంధించినటువంటి అంశము ఇది చర్చనీయాంశంగా ఉంది. బీజేపీ ప్రభుత్వం ఇది గోడ మీది పిల్లిలాగా వ్యవహరిస్తూ ఉంది దీంట్లో. కాబట్టి స్పష్టమైన వైఖరి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మిగులు జలాల పంపిణీ జరిగినంత వరకు మిగులు జలాలను తేల్చి అది తెలంగాణకెంతనో ఆంధ్రాకెంతో అనేటువంటి విషయాన్ని స్పష్టత ఇవ్వకుండా అక్కడ బనకచర్లలో ప్రాజెక్టు కట్టుకోవడానికి అనుమతులు ఇస్తే మాత్రం అది రాబోయేటువంటి కాలంలో తెలంగాణకి చాలా అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన కూడా ఒక స్పష్టత ఆ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ కూడా దాని మీద స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అంశాలన్నిటిపైన రాబోయేటువంటి కాలంలో దాదాపుగా ఈ కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని వాగ్దానాలు చేసింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు పూర్తి స్థాయిలో అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. దశల వారీగా ఇస్తామని చెప్పారు తప్ప అది కాంగ్రెస్ కార్యకర్తలకే ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి. అది పారదర్శకంగా ఎంపిక జరగట్లేదు. కాబట్టి అది అర్హులైనటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేషన్ కార్డులకు సంబంధించినటువంటి రివిజన్ కొంత కొనసాగుతూ ఉంది, కానీ దాంట్లో ఇంకా స్పష్టత లేదు. అసలు ఎవరెవరికి ఇస్తారు, ఎలాంటి వాళ్ళకి ఇస్తారు అనేటువంటి విషయంలో కూడా ఆ స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది రేషన్ కార్డులు అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి కూడా రేషన్ కార్డు అందేలాగా ప్రభుత్వము ఆ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే వర్షాలు సరిగా పడక అనేక చోట్ల కరువు దీనికి సంబంధించినటువంటి ఛాయలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దీని నివారణకు సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం దానిపైన అధికారులతోటి నివేదికలు తెప్పించుకోండి. ఎక్కడెక్కడ ప్రజలు అంటే ముఖ్యంగా విత్తనాలు నాటి, పత్తి విత్తనాలు కానీ ఇతర వరి ధాన్యానికి సంబంధించినటువంటి విత్తనాలు కానీ నాటి దానికి కనీసం నీళ్ళు లేక ఎండిపోతున్నటువంటి స్థితి ఉంది. అలాగే పశువులకి మేత కూడా దొరుకుతున్నటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి చాలా జిల్లాల నుండి నివేదికలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కరువు నివారణకు సంబంధించినటువంటి చర్యలు కూడా ప్రభుత్వం చూడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.